హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TV21 The Better Choice. నేను మీ పుష్ప. నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్లో ఏం చేశానో తెలుసా? రాత్రి మీరు ఎవరైనా లైవ్కి వచ్చారా? రాత్రి మనకు లైవ్లో నిన్న రైస్ అయితే మిగిలింది కదా, ఇదిగో ఏం చేస్తాం, మీరు రైస్ మిగిలిపోతే ఏం చేస్తారు? ఇదిగోండి, నేనైతే పులిహార కలిపాను అనమాట. బట్ నాకు బ్రేక్ఫాస్ట్ చేసే అలవాటు లేదు కాబట్టి నేను తినట్లేదు. మన ఇంట్లో వాళ్ళ కోసం అయితే ఈ పులిహార అయితే కలపడం జరిగింది. నేను ఒకవేళ ఇది తినాలి అంటే 2 లేదంటే 2 తర్వాత అయితే తింటాను, ఇప్పుడైతే తిన్నాను అనమాట. అది విషయము. ఇంకా అలాగే చాలామంది అంటూ ఉంటారు, అసలు మీ ఆడవాళ్ళకి ఏం పని ఉంటుందండి 24 గంటలు ఇంట్లో అని అంటూ ఉంటారు. అసలు ఆడవాళ్ళు చేసే పనులు ఏంటి, రోజుకి ఎన్ని పనులు ఉంటాయో ఒకసారి చూసేద్దాం, ఆగండి. ఇక్కడ చూసారా, తోమాల్సిన గిన్నెలు నా కోసం కాసుకుని ఉన్నాయి. ఇక ఇవాళ అయితే నేను చికెన్ తెప్పించాను, ఎగ్స్ తెప్పించాను. చికెన్ అయితే కర్రీ చేయాలి లేదా ఫ్రై చేయాలి. తర్వాత ఇదిగోండి దోశ పిండి అయితే తెప్పించాను. ఎండుమిర్చి పప్పు ఉంది కదా, ఆ ఎండుమిర్చి పప్పుతో దోశ బాగుంటుంది. దోశకి వేద్దాం అనుకున్నాను, వేయలేకపోయాను, అదన్నమాట. ఇక ఇక్కడ చూసారా, తాడు మీద బోల్డ్ అన్ని బట్టలు ఉన్నాయి. ఈ బట్టలన్నీ ఒకసారి ఎండకైతే వేయాల్సింది. ఇక్కడ చూసారా, మొన్న నేను ఊరు వెళ్ళాను, ఆ బ్యాగుల నిండా బట్టలు అయితే అలాగే ఉన్నాయి. ఆ సూట్ కేసులు బ్యాగులు సర్దాల్సింది. ఇక్కడ చూడండి, ఈ బ్యాగ్ నిండా ఉండే బట్టలన్నీ ఒకసారి ఎండకేసి అసలు వాటి పరిస్థితి ఏంటో చూసి అన్నీ సర్దుకోవాల్సింది. ఇక ఆ పుస్తకాలు తీసానండి నిన్న లైవ్లో చూపిద్దామని చెప్పేసి. ఇదిగోండి, ఇది రామాయణం అన్నమాట. నేను 2 టైమ్స్ అయితే చదివాను. తర్వాత ఇది ఘంటసాల మధురాలు, అందరినీ ఆకట్టుకునే కళ అనే పుస్తకం అన్నమాట. ఇది ఒకసారి చదివేశాను, మళ్ళీ చదవాల్సి ఉంది. ఇది రిచ్ డాడ్ పూర్ డాడ్ అండి. ఇది ధ్యానము, దాని పద్ధతులు. ఇదైతే ఒక యోగి ఆత్మకథ. ఫ్రంట్ కొన్ని పేజీలు, అలాగే ఫ్రంట్ పేజ్ పోయిందనమాట. చాలా బాగుంటుంది ఈ పుస్తకం, నాకు చాలా ఇష్టం. ఇదిగోండి బాబాజీ గారు కనిపించారు, దర్శనం అయితే చేసుకోండి. పరమహంస యోగానంద్ గారు అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టము. తర్వాత ఇది వచ్చి నేను అప్పుడెప్పుడో బిఏ కర్ణాటక సంగీతంలో బిఏ చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయాను ఆ పుస్తకం అనమాట. ఇది వచ్చి జీడిగుంట రామచంద్రమూర్తి గారు, అంటే వరుణ్ సందేశ్ గారి వాళ్ళ తాతగారు అనమాట ఈయన. ఆయన నాకు ఇచ్చిన ఈ 2 పుస్తకాలు ఆయనే ఇచ్చారని అనుకుంటున్నాను. దూరదర్శన్లో నేను ఇంటర్వ్యూ చేశాను అనమాట. తర్వాత ఇదేమో భాగవతం అనమాట. అది అనమాట నా పుస్తక సంపద. ఇక్కడ చూసారా, బోల్డ్ అన్ని పుస్తకాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇంకా ఉన్నాయి. మా ఇంట్లో టేబుల్ ఎలా ఉందో చూసారా, సర్దాలి నేను. ఇక ఈరోజు హైదరాబాద్లో అయితే ఎండ వస్తోంది. నిన్నైతే నేను సూర్యభగవాను అడిగాను అనమాట, రావయ్యా సూర్యబాబు నీకోసం ఎదురు చూస్తున్నానని. ఆయన అయితే వచ్చేసాడు. ఇదిగో వెనకల చల్ల చల్లగా ఉంటున్న ఇంట్లో దుప్పట్లు, ఆ దుప్పట్లన్నీ తీసి ఎండకైతే వేశాను. ఆ తాడు మీద ఉన్న బట్టలు కొన్ని ఇంకోసారి వేసుకోవచ్చు అనుకునే బట్టలన్నీ తెచ్చి వెయ్యాలన్నమాట.